నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు బురద రాజకీయాలు చేస్తున్నట్టున్నాయి కదా. ఎందుకంటే ఏ పార్టీ అయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతే, అంటే ఇటువంటి విపత్కర సందర్భం వచ్చినప్పుడు ప్రజలు జీవితాన్ని అతలాకుతలమయ్యి కింద మీద పడుతున్నప్పుడు వాళ్ళకి సాయం చేయడం కన్నా కూడా అంటే ప్రతిపక్ష తమ ప్రతిపక్షం మీద ఆరోపణలు చేయడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం గతంతో గత పదేళ్ల కాలంలో ఎప్పుడు పోల్చుకు ఎప్పటితో పోల్చుకున్నా ఈరోజు ముఖ్యమంత్రి Revanth Reddy he's on the field. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. బహుశా భారత రాష్ట్ర సమితి వాళ్ళకి అది అంగీకార కాకపోవచ్చు. అట్లాగే భారత రాష్ట్ర సమితి నాయకులు ముఖ్యంగా సరే కేసీఆర్ అన్న పెద్ద మనిషి వాస్తవానికి మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ప్రజల్లోకి వచ్చి ఉండి ఉంటే ఈ సందర్భంలో పార్టీ విలువ గౌరవం పెరిగేది. ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు రావట్లేదు. సరే, ఆయన రీజన్స్ ఆయనకు ఉండొచ్చు. మొన్న పార్టీ నాయకుడు ఎవడో మాట్లాడుతూ ఆయన అనారోగ్యంగా ఉండడం బయట రావట్లేదు. రైట్. కేటీఆర్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, ప్రస్తుతం యుఎస్ టూర్లో ఉన్నాడు. రైట్. ఆయన వెళ్ళిన తర్వాత సంఘటన జరిగింది, ఆయన వచ్చే అవకాశం లేదు. పార్టీలో third senior person or second senior person, ఆయనకి ఏ ఏ రోల్ వాళ్ళు ఇస్తారో మనకు తెలియదు. హరీష్ రావు విపరీతంగా తిరుగుతున్నాడు. రైట్. అంటే అలాగే భాజపాకు సంబంధించి ఆ నాయకులు మరి ఎంతగా తిరుగుతున్నారో నాకైతే పేపర్లో ఎక్కడ కనపట్టాల. సాయానికి వచ్చేసరికి కేంద్రం నుంచి రాయవలసిన సాయం రాలేదు అనేది వీళ్ళు అంటున్నది. నిన్ననే కిషన్ రెడ్డి చెప్పింది ఏమిటంటే Amit Shah is will be coming here అంటున్నాడు. అమిత్ షా వస్తున్న పర్పస్ వేరు. వాస్తవానికి సెవెంటీన్త్ అమిత్ షా వస్తున్నాడు, మరి ముందు వచ్చుంటే బాగుండేదేమో, ఆయనకు రాలేదు. ఆల్రెడీ ఏది కేంద్రం ఇచ్చిన గ్రాంట్ మీ దగ్గర, కేంద్రం ఇచ్చిన సాయం, గ్రాంట్ కాదు సాయం పదమూడు వందల కోట్లు మీ దగ్గర రెడీగా ఉంది, దాని నుంచి ఖర్చు పెట్టండి మళ్ళీ ఇస్తామని ఆయన అంటున్నాడు. ఏ బీజేపీ సాయం చేయట్లేదని కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మంత్రులు సరిగ్గా తిరగట్లేదు, ప్రజలకు సాయం అందట్లేదని భారత రాష్ట్ర సమితి వాళ్ళు ఆరోపిస్తున్నారు. I think ఈ ఆరోపణలు మానేసి ఎవరి ప్రాంతాల్లో వాళ్ళు సరిగ్గా పనిచేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రజాదరణ పొందే అవకాశం ఉంటుంది. సంభవం వాళ్ళు దానికి ప్రయారిటీ ఇవ్వట్లేదు ఎవరు కూడా.
పని చెయ్యడం అనేది ఎంత జరుగుతుందో నాకు తెలియదు, కానీ పని చెయ్యడం కన్నా ఆరోపణలు చేసుకోవడం ఎక్కువ అవుతుంది, which is not right, which is not perfect. Second, సరే, ఇది ఇప్పటి వరకు అసలు చంద్రబాబు నాయుడు మీద రాని ప్రేమ భారత రాష్ట్ర సమితి వాళ్ళకి అకస్మాత్తుగా ఇప్పుడు వచ్చింది. ఎట్లాగా? డెబ్భై నాలుగేళ్ల వయసులో ఆయన నిరంతరం శ్రమిస్తున్నాడు. ఇక్కడ యాభై రెండేళ్ల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? రేవంత్ రెడ్డి వాస్తవానికి చంద్రబాబుతో పోటీ పడే పనిచేస్తున్నాడు షూర్గా. అంటే చంద్రబాబు నాయుడుకున్నంత కమిట్మెంట్ లెవెల్స్ ఇంకోటో ఇంకోటో ఉన్నాయా ఇదా అదా అని వీళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కన్నా ఇరవై ఏళ్ల ముందున్నాడు. అండ్ అతని ఎక్స్పీరియన్సెస్ వేరు. చంద్రబాబు ఎక్స్పీరియన్సెస్, చంద్రబాబు ప్లానింగ్ని రేవంత్ రెడ్డి ఎక్స్పీరియన్స్, రేవంత్ ప్లానింగ్ని అసలు కంపేర్ చేయక్కర్లా. Comparing with previous chief minister, Revanth Reddy is doing far better. మనం హైదరాబాద్ వరదలప్పుడు కానీ అంతకుముందు వరదలప్పుడు కానీ చూసాం. ఈరోజు రేవంత్ రెడ్డి తిరిగినంత అప్పట్లో చంద్రశేఖరరావు తిరగలేదు. ఒకసారి ఖమ్మం వెళ్ళాడు, వరంగల్ వెళ్ళాడు, నాకు గుర్తుంది, అది కూడా ఆ సందర్భాలు కూడా గుర్తున్నాయి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి తిరిగినంత ఆయన తిరగలేదు షూర్. సో నా వరకు నాకు అనిపించేది ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు అనవసరంగా వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం మానేసి చేయగలిగినంత ఎంత వీలైతే అంత వాళ్ళు సాయం చేస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే, బహుశా ఈవెన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అసలు ప్రతిపక్షాన్ని బీజేపీ వాళ్ళను తిట్టడం మానేసి తన పని తాను చేసుకుపోతే బాగానే ఉంటుందేమో. కానీ రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే అసలు ప్రతిపక్షాన్ని విమర్శించకుండా మౌనంగా పనిచేసుకుంటే ప్రజలు పట్టించుకోరేమో, ప్రజలలో మనం ఉండవేమో అనే పరిస్థితి ఉంది అనేది నా అనుమానం. అదే నాయకులు ఇలా వ్యవహరించడానికి ఒక కారణం అవుతుంది. బహుశా మనం అంటే as a common this one మనం ఎక్కువ హడావుడికి అలవాటు పడ్డాం. కాముగా పని చేసుకున్నప్పుడు మనం పట్టించుకో మనకి అక్కర్లేదు. మనకు చాలా ఎగ్జాంపుల్స్ అనేటువంటి. So we need someone who makes much sound than what he works. బహుశా ఎక్కువ గోల చేసి ఎక్కువ హడావుడి చేసేవాళ్ళు మనకు కావాలి పని చేసేవాళ్ళకన్నా. అందుకే రాజకీయ పార్టీలు కూడా అలా ప్రవహిస్తున్నాయి. సో ఇక్కడ మారాల్సింది మనం యాజ్ ఇండివిజువల్స్. ఎస్, మనకు సాయం అందకపోతే సాయం అందేలా డివైడ్ చేయడం వేరు, రాజకీయ నాయకులతో పాటు కలిసి బురద చల్లడంలో మనం కూడా భాగస్వాములు అవడం వేరు. అది జరగకుండా ఉంటే పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. అవధానం.